Hello everyone, welcome back to my channel Shanthi A to Z. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడంతా ఉరుకులు పరుగులు జీవితము, తీరిక లేని పనులతో కాలంతో పాటు మనం కూడా పరిగెడుతున్నాము. దాంతో అనేకమైన అనారోగ్యాలు, సమస్యలు, రోజుకొక రోగం పుట్టుకొస్తుంది. ఎందుకు అలా జబ్బులు వస్తున్నాయి అంటే మనము ఏది కల్తీ, ఏది స్వచ్ఛమైనదని తెలుసుకోలేకపోతున్నాం. ఏది పడితే అది తినేస్తూ ఉన్నాం కాబట్టి మనకు ఆరోగ్యం కూడా చాలా పాడైపోతుంది. ఇప్పుడు అందుకోసమని చాలామంది ఏం చేస్తున్నారంటే గానుగల వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఎక్కువ వరకు గానుగలో తీసిన నూనె స్వచ్ఛంగా ఉంటుందని అందరూ తెలుసుకుంటున్నారు కాబట్టి అటువైపుకు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గానుగ నూనెలు తక్కువ ఉష్ణోగ్రతల్లో వద్ద తయారు చేస్తారనమాట. అందుకే వాటికి చక్కగా రుచి ఉంటుంది, ఇంకా వాసన కూడా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో vitamin omega three, omega six కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇప్పుడు పల్లీల నుండి నూనె ఎలా తీస్తున్నారో చూపిస్తాను చూడండి. ఇలా రోల్ లాగా పెద్దగా ఉంది కదా, దాంట్లో అన్ని పల్లీలు వేసేసారు. వేసిన తర్వాత ఈ చెక్కలాగా రుబ్బు రోల్ లాగా ఉంది, ఇది దానితో బాగా మిక్స్ చేస్తున్నారనమాట. అంటే రుబ్బుతున్నారనమాట. మన భాషలో చెప్పాలంటే రుబ్బుతున్నారని చెప్పొచ్చు. ముందైతే ఎలా ఉండేదన్నమాట, ఆవులకు కట్టేసి ఆవుల చుట్టూ తిరుగుతూ ఉండేవన్నమాట. కాకపోతే ఇప్పుడు మిషన్స్ వచ్చేసాయి కాబట్టి కొంచెం తేలికైపోయింది అనుకోండి ఈ పని. ఇప్పుడు పల్లీలు కూడా మనము ఒక ఇరవై కేజీలు తీసుకెళ్ళామనుకోండి, మనకి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మంచి స్వచ్ఛమైన నూనె వస్తుంది కదా మనకి. అందుకని ఎనిమిది కేజీల నుంచి పన్నెండు కేజీల వరకు వస్తుంది. ఎయిట్ టు ట్వెల్వ్ కేజీస్ వరకు ఆయిల్ మనకు వస్తుందన్నమాట. మనం ఆయిల్ తయారు చేసుకోవడానికి అనేసి పల్లీలు తీసుకున్నప్పుడు మాత్రము ఆయిల్ పల్లీలు నాణ్యమైనవి తీసుకోవాలండి. అంటే నాణ్యమైనవి అంటే కొంచెం పెద్ద పెద్దగా అన్నీ ఒకటే రకంగా బాగా నిగనిగలాడుతూ కనిపిస్తాయి. అలాంటివి తీసుకున్నాం అనుకోండి ఆయిల్ క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది. పల్లీలు ఎప్పుడైనా చూడండి మీరు రెండు మూడు రకాలుగా ఉంటాయి పల్లీలు. మంచి నాణ్యమైనవి తీసుకుంటే మనకు మంచి ఆయిల్ కూడా వస్తుంది, అంటే ఎక్కువగా ఆయిల్ వస్తుంది, అలాగే స్వచ్ఛంగా కూడా ఉంటుంది. ఫస్ట్ వీళ్ళు ఇందులో పల్లీలు వేసి తర్వాత కొన్ని నీళ్లు చిలకరించారండి. అంటే గ్లాసులతో పోసేయలేదు, మనం మిక్సీలో పోసుకున్నట్టుగా అలా ఊరికే చిలకరిస్తూ ఉన్నారు. ఒక రెండు మూడు సార్లు అలా చిలకరించారనమాట. అలా చిలకరించిన తర్వాత అది ఆయిల్ బాగా గట్టిగా రుబ్బుతుంది కదా, దానివల్ల ఆయిల్ అంతా కిందికి వస్తుంది, అదంతా పిండి పిండిగా అయిపోయింది.
ఆ పిండిని కావాలంటే మనకి ఇచ్చేస్తారు. మనం దగ్గర ఏమైనా ఆవులు అలాంటివి ఉంటే మనం వాటికి పెట్టుకోవచ్చు. ఇంకా మనకు అవసరం లేదు ఆ పిండిని అంటే వాళ్ళు దానికి కూడా డబ్బు కట్టిస్తారనమాట. ఒక కేజీకి ఒక సిక్స్టీ రూపీస్ ఏమో తీసుకుంటారంట పల్లీలకి. అంటే ఒక్కొక్క గానుగ దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుందన్నమాట. మనం ఇంటి దగ్గర నుంచి ఏదైనా క్యాన్ కానీ డబ్బా కానీ తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళు అందులో ఆయిల్ పోసి ఇచ్చేస్తారు. మనం ఇంటి దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత ఒక వన్ వీక్ అయినా లేదా కంపల్సరీ ఒక త్రీ ఫోర్ డేస్ అయినా ఎండకు పెట్టి వాడుకుంటే చాలా మంచిది. ఇంకా పల్లీలే కాకుండా నువ్వులు, కొబ్బరి, కుసుమ లాంటి నూనెలు కూడా ఈ గానుగలో పట్టించి మనం వాడుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్నట్టు అనమాట. కొంచెం రేట్ ఎక్కువైనా కూడా మన ఆరోగ్యానికి ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మెయిన్ వచ్చేది అన్ని ప్రాబ్లమ్స్ ఆయిల్ వల్లే వస్తున్నాయి. ఇంకా మనకు ప్యాకెట్స్లో తీసుకొని వాడుతున్నాం, ప్లాస్టిక్ వాడొద్దు అని చెప్తున్నారు. అయినా కూడా ప్లాస్టిక్లో ఉన్న ఆయిల్స్ని తీసుకొని మనం వాడుతున్నాము.
మనం టేస్ట్ బాగుం.
ఉండాలని కూరల్లో నూనె ఎక్కువగా పోసి వంట చేస్తూ ఉంటాము. ఇప్పుడు మనం ఇలా గానుగల దగ్గర తయారు చేసుకొని తీసుకొచ్చుకున్న ఆయిల్ అయితే మనము ఒక్క స్పూను రెండు స్పూన్లు పోసి వంట చేసినా కూడా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. నేను ట్రై చేశాను, అందుకనేసి మీ అందరికి కూడా చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా పల్లి నూనె ఒక మంచి వంట నూనె అండి. దీనివల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇందులో క్యాలరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకని మనము దీన్ని తగినంత మోతాదులోనే తీసుకోవాలి. ఏదైనా లిమిట్గా తీసుకుంటేనే మంచి ప్రయోజనాలు ఉంటాయండి. ఓకే అండి, మీకు కన్నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్టయితే మీకు ఎలా అనిపించిందో నా వీడియో ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి కానీ నా వీడియోని షేర్ చేయండి. Thank you so much. Bye bye.